సీతారెడ్డి.
సీతారెడ్డి గారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది కదా, పరిపాలన ఎలా ఉందంటారు?
పరిపాలన సంక్షేమ పథకాలు అయితే బాగానే చేస్తున్నారు చంద్రబాబు గారు. మరి అభివృద్ధి కార్యక్రమాలే ఇంకా అమల్లోకి వస్తున్నట్టు కనపడలేదు. అభివృద్ధి జరగాలంటే ముందు పల్లెటూరికి పట్టణాలకి రోడ్లు బాగా ఇది సౌకర్యం కల్పించి అనుసంధానం చేయాలి పట్టణాలను పల్లెటూరుల్ని. అప్పుడు బాగా పల్లెటూరు వాళ్ళు కూడా బాగా అభివృద్ధి చెందుతారు. వాళ్ళు కూడా ఆర్థికంగా
ముందడుగు వేస్తారు.
ముందడుగు రా ఇటాకి అవకాశం ఉంటుంది. అవి బాగా చూడాలి ముందు. అది
అంటే రోడ్లు వేస్తున్నారని చెప్పి అంటున్నారు, వేయట్లేదా మరి?
ఎక్కడా వేసినట్టుగా కొన్ని పల్లెటూర్లు బాగా కలపాలి ఇంకా. అది
ఓకే. పథకాలు వచ్చినాయి అని చెప్పి అంటున్నారు, ఏమేమి వచ్చినాయండి మీకు?
మాకైతే గవర్నమెంట్ నుంచి పథకాలు ఏమి లేవు ఇంతవరకు. ఏ ప్రభుత్వంలో కూడా మాకు ప్రభు పథకాలు అయితే ఏమి లేవు.
ఓకే.
ఏ కార్డు లేదు మాకు. ఏది బియ్యం కార్డు కానీ, లేకపోతే ఇది ఆరోగ్యశ్రీ కార్డు కానీ అలాంటివి ఏమీ లేవు.
అంటే ఎంప్లాయీస్ అయింది,
మాది ఇదే వ్యాపారం, ఇదే షాపు.
వ్యాపారం చేసుకుంటారు. ఓకే.
అది
ఈ ఎలా ఉందండి ఇప్పుడు వ్యాపారం? బాగానే ఉన్నాయా, డల్గా ఉన్నాయా?
వ్యాపారాలు ఏ మాల్స్ వచ్చిన తర్వాత, ఆన్లైన్ బిజినెస్ వచ్చిన తర్వాత కొంచెం అది వీటి మీద కొంచెం డౌన్గానే ఉంది. కాకపోతే ఇక తప్పదుగా, దాంట్లో ఉన్నాక ఇంకా ఎటు వెళ్ళలేం కాబట్టి అదే చేసుకుంటూ ఉన్నాం.
ఓకే.
ఆన్లైన్ బిజినెస్ ఎక్కువైంది బాగా. ఇంట్లో కూర్చొని ఆన్లైన్లో బుక్ చేసుకొని తెప్పించుకుంటున్నారు కదా,
ఓకే. జనాలు బయటికి రావడానికి ఇష్టపడట్లా, మొత్తం ఫోన్లోనే బుక్ చేసుకుంటున్నారంట.
చేసుకుంటున్నారు. అట్లా జరుగుతుంది.
ఓకే పెద్ద, ఇప్పుడు మొత్తంగా జగన్ గారి ప్రభుత్వాన్ని చూశారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని కూడా చూశారు. ఎవరిదా ఎవరి ప్రభుత్వం బాగుందంటారు? వాటిలో ఉన్న ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి?
అవి అవి చెప్పాలంటే <chuckles> చాలా ఇది చేయాలి, పరిశోధన చేయాలి.
ఓకే, రఫ్గా చెప్పండి మీరు చూసిన దాంట్లో, గమనించిన దాంట్లో.
<chuckles> ఆయన పథకాలు నచ్చినాయి కొంతమందికి. ఇప్పుడు ఇంకా ఈయన కొన్ని ఎక్కువగా చేస్తున్నారు.
ఓకే.
ఈ పథకాలు కూడా జనానికి ఎక్కువ సంక్షేమ పథకాల వల్లే ఇది అవుతుంది కానీ అభివృద్ధి వైపు చూడలే ఎవరు కూడా.
అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి అని చెప్పి ఆయనే ఆ పార్టీ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆయన అంటే తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎక్కువగా బ్రాండింగ్ చేస్తూ ఉంటారు. ఆ మార్కు గవర్నెన్స్ మీకు కనిపించలేదా మరి మీకు ఈ వన్ ఇయర్లో?
కనిపించింది. అంటే వన్ ఇయరేగా అయింది ఇప్పటికి ఆయన వచ్చి.
ఓకే.
మరి ఇంకా చేస్తామని చెప్తున్నారు కదా, ఇంకా టైం ఉంది ఆయన చేసేది.
ఓకే.
చూడాలి, ఆయన బాగా చేస్తే ఈసారి కూడా ఆయనే అనుకుని నేను చెప్తే ఇప్పుడు చెప్తే ఆయన తర్వాత కూడా ఆయనే వస్తారు.
బాగా చేస్తే అంటున్నారు, అంటే ఇప్పుడు చేయట్లేదనా లేకపోతే ఏంటి?
అంటే ఇప్పుడు సంవత్సర కాలంలో ఏం చేయగలరు, అప్పుడు అన్నీ చేయలేరు కదా. కొన్ని చేస్తున్నారు, ఇంకా చేస్తామని చెప్తున్నారు అన్నీ.
ఎన్నేళ్లలో చేయగలుగుతారంటారు? వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు కావచ్చు, లేకపోతే వాళ్ళు చెప్పినటువంటి ప్రామిసులు కావచ్చు, ఎన్నేళ్ల వరకు ఇవ్వచ్చు అంటారు వాళ్ళకి టైం చేయడానికి?
చేయడానికి ఐదు సంవత్సరాలు చాలదు.
ఐదు సంవత్సరాలు చాలదు.
మళ్ళీ వస్తేనే మళ్ళీ మళ్ళీ వాళ్ళు
ఏమో మరో మరో పక్క వాళ్ళు ఏమో మూడేళ్లలో పోలవరం కంప్లీట్ చేస్తామంటున్నారు, మూడేళ్లలో రాజధాని కడతామంటున్నారు. అవదా మరి?
అభివృద్ధి అయితే నమ్మకం అయితే లేదు.
ఎన్నేళ్ళు పట్టిద్ది అంటారు రాజధానికి?
రాజధానికి ఐదు సంవత్సరాలు కూడా చాలదు. రాజధాని అవ్వటం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు కదా!
ఆషామాషి వ్యవహారం కాదంటారు. ఓకే.
ఇది ఇంకేదో ఏం ఏం కనపడుతుంది రాజధానికి వెళ్తే? హ్మ్. ఏముంది?
ఇంకోటండి, ఇప్పుడు నాకు వచ్చిన చిన్న డౌట్ ఏంటిదంటే, జగన్మోహన్ రెడ్డి గారేమో పరిపాలనా రాజధాని వైజాగ్ అంటున్నారు, వీళ్ళేమో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఏమో వైజాగ్ అని చెప్పి వీళ్ళ నోటితోనే అంటున్నారు. రెండింటికి తేడా ఏంటి మరి? ఇంకా అదే చెప్తున్నారు కదా.
అదేలే. ఇక అంత లోతుగా మనం ఏం చెప్పలేము. <chuckles> మామూలు జనరల్‌గా అంతవరకైతే మనం చెప్తాం అంతేగాని ఇక అది
ఓకే. ఇంకోటండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్రకు వస్తానని చెప్పి అంటున్నారు.
హ్మ్.
పాదయాత్రకు వస్తే రెస్పాన్స్ ఎలా ఉండిద్ది అంటారు?
పాదయాత్ర అంటే చేయాలి. ఆయన ఉనికి ఉండాలి కదా! మా పార్టీ అనేది ఒకటి ఉంది. మేము కూడా మరి ప్రజలకి ఈసారి ప పదవిలోకి వస్తే ఇది చేస్తాం, ఇది చేస్తామని ఆహ్, పాదయాత్రలో చెప్తారు.
ఓకే.
మీ సాధక బాధకాలు అడుగుతారు జనాన్ని. వీళ్ళు చెప్పి వీళ్ళు చెప్తారు. మేము ఈసారి అధికారంలోకి వస్తే ఇంకా బాగా చేస్తాము, ఇది చేస్తాం, అది చేస్తాం అని ఏదో చెప్తారు.
ఓకే.
మరి దానికి ఆశపడతారు కొంతమంది ప్రజలు. ప్రజలు ఏముంది ఇప్పుడు జన నమ్మటమే కదా! ఆ! ఈ రెండు సార్లు నమ్మాము. మోసపోయేది ప్రజలే కానీ వాళ్ళేముంది రాజకీయ నాయకులు బాగానే ఉంటున్నారు.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు, అధికారంలోకి వచ్చారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఓడిపోయి మళ్ళీ ప్రజల్లోకి వెళ్తున్నారు. మరి అదే విధంగా రెస్పాన్స్ ఉండిద్ది అంటారు ఆయనకి, లేకపోతే ఏమైనా వ్యత్యాసాలు ఉంటాయా మరి?
అంటే ఈ వీళ్ళ బలాన్ని బట్టి ఉంటదిక. ఇప్పుడు పా అధికార పార్టీ బలాన్ని బట్టి
అధికార పార్టీ బలాన్ని బట్టి అంటే ఆంక్షలు విధిస్తారనే వాళ్ళు?
ఉంచొచ్చు. అధికారంలో ఉన్నారు కదా! వాళ్ళ చేతిలో మరి అధికారం ఉన్నప్పుడు వాళ్ళు ఏమైనా చేయొచ్చు. చేస్తున్నారు కదా!
గతంలో జగన్ గారు కూడా అలానే చేశారా?
ఇప్పుడు అధికారంలో ఉండి చేస్తున్నారు కదా! లోగడ వీళ్ళు చేసిన కుంభకోణాలను బయటికి లాగటం ఇలాంటివన్నీ చేస్తున్నారు కదా!
ఓకే.
అట్లాగే ఇక వీళ్ళ పార్టీ బలోపేతం చేసుకోవడానికి అవతల పార్టీని ఏమైనా వాళ్ళు అడ్డంకులు సృష్టించవచ్చు.
అవి నిజంగానే కుంభకోణాలు అంటారా, లేకపోతే కక్షపూరిత చర్యలు అని చెప్పి అంటారా? అంటే రెండు పార్టీలకి రెండు వర్షన్స్ ఉన్నాయి కదా, అందుకని యాజ్ ఎ న్యూట్రల్ ఓటర్గా మీ అభిప్రాయం ఏంటి అని.
ఏది?
అదే ఈ జైళ్ళలో వేయడము లేకపోతే కుంభకోణాలు అని చెప్పి మీరు చెప్పారు కదా ఇందాక, వాటి గురించి.
కుంభకోణాలంటే ఇప్పుడు ఇది చేయకుండా చేయలేరు కదా! రేపు రుజువు అవ్వాలిగా అయన్నీ. రుజువు చేసి వాళ్ళు ఇది చేస్తారు. లోపల హ్మ్.
రుజువు చేస్తున్నారా మరి ఇప్పటి వరకు? జైల్లో అయితే వేస్తున్నారు, రిమాండ్కి అయితే వేస్తున్నారు, రుజువు అయితే చేస్తున్నారా అంటున్నా.
ఆ! రుజువు చేసేది మరి అదే ఇప్పుడు జరుగుతుంది కదా ప్రాసెస్ అంతా. ఒక్కొక్కటి ఒక్కోటి ఒక్కోటి కుంభకోణాలని బయటికి లాక్కొస్తున్నారు.
ఓకే.
అది. మరి
సరే, మొత్తంగా అయితే ఈ వన్ ఇయర్ పరిపాలన అయితే సంతృప్తికరంగానే ఉందా మీకు?
ప్రస్తుతానికి ఆ! సంతృప్తికరంగానే ఉంది.
ఓకే.
హ్మ్.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా అవకాశం ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన బాగా కష్టపడాలి ఇక. కష్టపడి ఆ!
కష్టపడాలంటారా?
కష్టపడి మరి ఇక అది ఆయన కష్టాన్ని బట్టి ఉంటదిక.
పార్టీ ప్రక్షాళనకి నేను ఒక మీటింగ్ పెట్టారు ఆయన, యువత మొత్తం కూడా రాజకీయాల్లోకి రావాలి, మిమ్మల్ని ఎమ్మెల్యేని చేసే బాధ్యత నాదని చెప్పి అంటున్నారు. మరి మీరు బలంగా కష్టపడండి, నేను మీ మీ వెనకానే ఉంటానని చెప్పి అంటున్నారు. మరి నిజంగా మరి అలా జరిగిద్ది అంటారా?
వాళ్ళు మరి అవన్నీ ఫ్యూచర్ చెప్పాలి, మనం ఏం చెప్తాం.
చూస్తే కానీ చెప్పలేమంటారా?
ఆ, అంతే.
ఓకే. మొత్తంగా అయితే పథకాలు అమలు చేసే విషయంలో ఎవరు బెస్ట్ అంటారు? జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారా?
ప్రస్తుతం ఈయన చేసేవి బాగానే ఉన్నాయి. చంద్రబాబు గారు చేసేవి సంక్షేమ పథకాలు వాళ్ళు చెప్తున్నారు కదా, ఇది బాగా ఇది చేస్తున్నారు.
చంద్రబాబు గారు చేసే బాగున్నాయి. ఓకే.
ఆయన చెప్పినట్టు చేసుకొస్తే అన్ని పర్వాలేదు మరి. ఇక పార్టీ బలంగానే ఉంటుంది. ఎమ్మెల్యేలకు కూడా ఇది చేస్తున్నారు కదా, అది కనుక్కోమన్నారు కదా.
దానివల్ల యూజ్ ఉండిద్ది అంటారా?
యూజ్ ఉండాలి మరి, ఉండకుండా ప్రయోజనం ఏముంది?
అంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా నెలలో రెండు సార్లు మూడు సార్లు తిరిగారు. దానివల్ల చూస్తే ఏమైనా రిజల్ట్ వచ్చిందా మరి వాళ్ళకి? అలానే ఇది ఇది కూడా లేకపోతే ఏమైనా ఇంకా గట్టిగా చేసే చర్యలు ఏమైనా కనిపిస్తాయా?
అది రావాలి, అవన్నీ జ- జనాల్లోకి వచ్చి వాళ్ళకి సాధక బాధకాలు అన్నీ కనుక్కొని వాళ్ళ సమస్యలు తీరుస్తుంటే ఇది పర్వాలేదు మరి. అది ఎంతకన్నా ఏం చెప్తాం.
తెలుసుకోవడం అయితే తెలుసుకుంటున్నా కానీ తీర్చడం ఎప్పుడో మరి.
ఆ, <chuckles> అది
ఓకే. మొత్తంగా అయితే ఎన్ని మార్కులు వేయచ్చు అంటారు కూటమి ప్రభుత్వ పరిపాలనకి? ఒక సంవత్సర పరిపాలనకి వందకి ఎన్ని వేయచ్చు?
ఆ, వందకి నలభై మార్కులు వేయచ్చు.
నలభయా? ఏంది బార్డర్ పాస్ చేశారు, మొత్తం బాగుందని చెప్పి బార్డర్ పాస్ చేశారు.
<laughs> ఆ,
నాలుగేళ్ళు చూసి వేస్తారంటారు మిగతా మార్కులు.
ఆ, అంతే కదా మరి. మొత్తం
పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటండి మరి? మొదటిసారి గెలిచారు, డిప్యూటీ సీఎంగా వెళ్ళారు, ఎలా చేస్తున్నారు ఆయన?
అంతలోకి మనం ఏం చెప్పలేమండి ఇక అవన్నీ కూడా అంత నాలెడ్జ్ మన దగ్గర లేదు ఇక ఇప్పుడు అది.
తల్లి కొంచెం డబ్బులు పడ్డాయమ్మా మీకు? ఎంత పడ్డాయి?
ఇద్దరికి కలిపి ఇరవై ఆరు వేలు.
ఇద్దరు పిల్లలు ఏం చదువుతున్నారమ్మా?
Seventh, fifth class.
ఇద్దరికి పడ్డాయి. అంటే పదిహేను వేలు పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలే వేశారు కదా, ఏమైనా ఇబ్బంది ఫీల్ అవుతున్నారా మీరు, లేకపోతే కటింగ్ మంచిగా అంటారా?
ఇబ్బంది ఏం ఫీల్ అవ్వట్లేదు. జనాల్ని సగం సోమరిపోతులు చేస్తున్నారు అంతే.
అంటే ఈ పథకం వద్దా మీకు?
ఈ పథకం వద్దని కాదు, రానోళ్ళు కూడా ఉన్నారుగా, కొన్ని చాలా పోయి ఉంటాయిగా, వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా. చాలా అంతేగా, అందరికి ఇవ్వాలి ఇస్తే.
అందరికి ఇస్తే మంచిది అంటారు. ఓకే.
కొంతమంది అది మరి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని అది ఎక్కువ వస్తుంది చాలా మంది తీసేస్తారు కదా. నాకు ముగ్గురు పిల్లలు పడితే అమ్మకు యాభై వేలు పడ్డాయి ఆమె సంతోషపడి, పడకపోతే వాళ్ళు బాధపడతల్లా చాలా తీసేశాడు.
అంటే వాస్తవంగా అయితే ఏ రూల్స్ రెగ్యులేషన్స్ లేకుండా డబ్బులు వేస్తామని చెప్పి అన్నారు, కాకపోతే వీళ్ళు కూడా రూల్స్ పెట్టారు అంతేనా?
అంతే. ప్రతి ఒక్కరికి అమ్మఒడి వేయాలి కాబట్టి వేయాలి. రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంటాయి కానీ అన్నీ పాటించకూడదు. అదే
ఓకే. సరే అమ్మా, ఇప్పుడు ఫ్రీ బస్ పెడదామని చెప్పి అనుకుంటున్నారు ఆగస్ట్ పదిహేను నుంచి, పెట్టాలంటారా?
ఫ్రీ బస్ పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే. ఫ్రీ బస్ పెడితే పల్లె వెలుగు పెడతారు. అక్కడ తెలంగాణలో చూసారుగా ఎట్లా జుట్లు పట్టుకొనుకున్నారు, ఇక్కడ కూడా అంతే జరిగిద్ది.
అయితే వద్దంటారు మీకు?
ఫ్రీ బస్ ఉండదు, అది ఎప్పుడో గంటకో సాయంత్రం ఎప్పుడో ఉండిద్ది కానీ ప్రతి టైంలో మనకేమో రాదుగా, దానికోసం ఎదురు చూడాలా?
హైదరాబాద్లో అయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ నడుస్తూ ఉంటాయి కదా అవి.
హైదరాబాద్లో కూడా ఎక్కడ నడుస్తున్నాయండి? ఊరికి చెప్తున్నారు కానీ ఎక్కడ నడుస్తున్నాయి? నడవట్లా.
ఓకే.
ఊరికి జనాలు అనుకోవడం తప్ప నడవు.
దానివల్ల ఉపయోగం లేదంటారా?
ఏం ఉపయోగం? ప్రభుత్వానికి లాసు.
అంతే.
సో ఆ ఛార్జీ డబ్బులు ఏదో మేమే పెట్టుకొని పోతాం, దాన్ని ఏం ఉద్ధరించాల్సిన అవసరం లేదు అంటారు.
ఉద్ధరించాల్సిన ఏం అవసరం? అది ఎప్పుడో గంటకి సాయంత్రానికి అప్పటిదాకా వెయిట్ చేయాలా? వెయిట్ చేయరుగా, ఎవరి పనులు వాళ్ళు ఆపుకోరుగా.
ఓకే.
వెళ్తున్న టైం ప్రకారం వెళ్ళాలి కదా. ఆయన ఇచ్చే బస్సు కోసం ఎదురు చూస్తూ ఉండలేరు కదా.
మొత్తంగా పథకాలు ఏమేమి వచ్చినాయమ్మా మీకు? ఈ తల్లికి వందనం ఒకటేనా వచ్చింది?
ఆయన ఇప్పుడు ఒక సంవత్సరం అయి ఉంటుంది, సంవత్సరానికి ఒక పథకమే వచ్చింది అమ్మఒడి. రైతు భరోసా వేస్తానన్నాడు, ఇప్పటి వరకు వేయలేదు.
పొలం ఉందా మీకు?
ఉంది,
ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు ఐదు ఎకరాలు ఉంది,
ఐదు ఎకరాలు ఉంది. డబ్బులు పడలేదు?
పడలేదండి.
పడలేదు. అంటే సంవత్సరం అవుతా ఉంది కదా, రైతాంగం ఏమైనా ఇబ్బంది పడుతున్నారా డబ్బులు వేయలేదని? ఇంకా
సంవత్సరం ఏంటండి, మిరగాయలు కూడా రేట్ లేదని, పొగాకు రేట్ లేదని జనాలు ఎంత అగసాట్లు పడుతున్నారని.
గిట్టుబాటు ధరలు లేవంటారు.
లేవు.
గతంలో ఉన్నాయమ్మా గిట్టుబాటు ధరలు?
ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి అయితే ఏమి పొగాకు నలభై వేలు ఉంది కింట, ఇప్పుడు పదివేలు కూడా లేదు.
ఓకే.
అసలుకి చెక్కులు అయితే ఇళ్ళల్లో అట్లాగే ముళ్ళబడి ఉన్నాయి, కొన్న కూడా కొనలే అసలు.
అంటే జగన్ టైంలోనే బాగా జరిగిందంటారు రైతులకి.
జగన్ ప్రభుత్వమే మాకు బాగా నచ్చింది.
ఓకే. మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఉందమ్మా మరేమైనా?
మేము ఉందని అనుకుంటున్నాం, రావాలని అనుకుంటున్నాం, జగనే రావాలి.